kumbha rashi. ఈ kumbha rashi వాళ్ళకి సాంప్రదాయబద్ధంగా ప్రతి విషయంలో కూడా మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. ప్రతిదీ కూడా చెయ్యాలి అని సంకల్పం ఉంటుంది. కానీ చేయొచ్చేటప్పటికి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. ఈ శని ప్రభావం వల్ల చెయ్యలేము అనే ఆలోచన అనవసరంగా ఉంటుంది. కానీ భయపడకండి. మీరు ఏదైనా చేయాలనుకుంటే ధైర్యంగా చేయండి. చేసినట్టయితే kumbha rashi వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ kumbha rashi వాళ్ళకి ఏళ్ళాల్సిన ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఏదైనా సరే వ్యాపారాలు చేయాలన్నా కొంచెం కన్జ్యూమర్స్ కానీ, మిల్ ప్రాజెక్ట్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ చేయాలన్న వ్యాపారాలు చేయండి. చేసినట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. కానీ విద్యార్థులకి చదువుల్లో ఏకాగ్రత లోపిస్తూ ఉంటుంది. చదువుదామని ఆలోచన వచ్చినప్పటికి కూడా మనసు నిలకడగా ఉండక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇవన్నీ కొంచెం శని దోషంలో ఉన్నారు కాబట్టి శని ఏమి ఇబ్బంది పెట్టరు. అందుకని అనుకో ప్రతికోసారి నవగ్రహాల శనీశ్వరుడికి వెళ్ళి శైలాభిషేకం చేయించండి. మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి. ఏ సమస్య వచ్చినా దైవానుగ్రహంతోనే నెట్టుకుపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు.